Happy birthday Jagananna, happy birthday Jagananna, happy birthday Jagananna, happy birthday.
మీరు ఎవరికి పెట్టారు? మీరు పెట్ట మీరు నేను కాదు, ఒక్కొక్కరికి ఆమెకు పెట్టండి అమ్మా. ఇదో వైద్య చైర్మన్కి పెట్టు.
జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, NeduruMalli Ram Kumar Reddy గారి నాయకత్వం, NeduruMalli Ram Kumar Reddy గారి నాయకత్వం. జై జగన్.
నాకు నేను వాళ్ళంతా ఎవరికి షుగర్ లేదు, హ్యాపీ. ఆయనకు ఉందా? పుట్టినరోజు అని చెప్పి మనం ఇక్కడ ఆయన తరఫున కేక్ కట్ చేసుకుంటున్నాం, సెలబ్రేట్ చేస్తున్నాం. 2 రోజుల ముందరే రాష్ట్రం మొత్తానికి అందరికీ తెలిసినా కూడా మరొకసారి తెలియజేయడానికి ముందస్తు శుభాకాంక్షలని పత్రిక ద్వారా ప్రకటన ఇవ్వటం జరిగింది. అంటే 2 రోజుల ముందరనిచ్చి ప్రజలు, పెద్దలు ఆయన ఆశీర్వదిస్తారు, పిల్లలు ఈరోజు కోసం వెయిట్ చేస్తారు. మనం అందరం సెలబ్రేట్ చేసుకుంటా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారో తెలుసా? నిరంతరం ప్రజల కోసం ఆలోచిస్తూ ఆయనకి ఇష్టమైన విద్య, వైద్యం, దీనిలో విద్యను ఎంచుకొని 8వ తరగతి పిల్లలకి ట్యాబ్స్ని ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయాలని ఈరోజు ఎంచుకున్నారు. మామూలుగా పుట్టినరోజుకి బహుమతులు వస్తాయి. నా రాష్ట్ర పిల్లలకి, 8వ తరగతి పిల్లలకి అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి ట్యాబ్లు ఇవ్వాలని పని కట్టుకొని అల్లూరు నియోజకవర్గం పోయి అక్కడ ఇవ్వటం జరుగుతుంది. అది మన ముఖ్యమంత్రి గారి ఆలోచన సరళి. ఆయన ప్రజల మనిషి, పేదల ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఇంకా ఏం చేయాలి, ఇంకా ఏం చేయాలనే తపన పడే వ్యక్తి. అలాంటి వ్యక్తిని తిరిగి మనం ముఖ్యమంత్రిగా చేసుకొని నిరంతరం ఈ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి, పథకాలు ఈ రెండు సమబాటులో నడుస్తున్నాయి. కానీ బయటకు కనబడేది ఓన్లీ పథకాలనే అంటుండారు.
అభివృద్ధి గురించి నాయకులుగా, పార్టీ శ్రేణులుగా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం మనకుంది. ఈ 90 రోజుల్లో, ఎలక్షన్కి ఇంకా 90 రోజులే ఉంది కాబట్టి అది తెలియజేస్తూ తప్పకుండా మన అధినేత నిర్దేశన మేరకు why not 175 అనే నినాదంతోనే ముందుకు వెళుతూ తప్పకుండా ఆ 175ని సాధిస్తాము అని ఘంటాపథంగా ఆయన పుట్టినరోజు కానుకగా మనం ఇస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. లైట్ ఇట్లు చాలా హంగామా చేశారు కదమ్మా.
Happy birthday to Jagananna. Happy birthday to Jagananna. Happy birthday to Jagananna.
ఆ పాట కాకుండానా?
Happy birthday to you.
ఎవరో ఒకరు పెట్టుకోండి.
Happy birthday to you, Jagan garu. Happy birthday to you. Many long life to dear. Many long life to dear. Many long life to dear Jagananna.
పెట్టండి ఎవరో ఒకరికి.
Many long life to dear.
madam పెట్టండి,
May God bless to dear.
వాళ్ళకైనా పెట్టండి.
May God bless to dear. God bless to dear Jagananna.
okay,
May God bless to dear. Happy birthday Jagananna, CM Jagananna గారికి.
Jagananna నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్.
జై జగన్.